అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. దానికి సంబంధించి ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే విడుదలైతే చేశారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. మీరు ఆల్ పెట్టుకోకపోతే నేను ఏ వీడియో చేసినా మీకు కనబడదు. దయచేసి ఆల్ పెట్టుకుని వెతుక్కోకుండా నా వీడియోస్ మీరు యూట్యూబ్ టైం లైన్లోనైతే చూడొచ్చు. ఓకే, చూడండి, నిన్న అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి. సో వ్యవసాయ నిమిత్తం అయితే ప్రత్యేకంగా ఈ యొక్క మంత్రి అచ్చెన్నాయుడు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మినిమం ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే విడుదల చేస్తామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎందుకు ఈ ఇరవై తొమ్మిది వేల కోట్లు అని అంటే ఈ వ్యవసాయ యాంత్రీకరణకు, అంటే వ్యవసాయ పనిముట్ల కోసం, అలాగే పొలం పిలుస్తుందిరా కార్యక్రమాల కోసం, అలాగే అన్నదాత సుఖీభవ కోసం, అలాగే రైతులు పనిముట్లు కొనుక్కోవడానికి, అలాగే సోలార్ విద్యకి, అలాగే మోటార్లకి, కరెంటుకి, వీటన్నిటికీ కలిపి ఒక ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. అయితే రైతు భరో ఏదైతే ఉందో ఈ అన్నదాత సుఖీభవ పాత రైతు భరోసా ఏదైతే ఉందో దానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. ఆ డబ్బులు కూడా మనకి వేస్తే డిసెంబర్లో కానీ లేదా కొత్త సంవత్సరంలో కానీ వేసే అవకాశం మ్యాక్సిమం ఉంది. ప్రస్తుతానికి మాత్రం కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అంటున్నారు. మరి కొత్త సంవత్సరం పెట్టి దాటించేస్తారేమో ఈ పాత సంవత్సరాన్ని చూడాలి. ప్రస్తుతానికి మాత్రం అయితే ఇన్ని వేల కోట్లు అయితే ఒక ఎన్ని కేటాయించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. చూద్దాం, మరలా అప్డేట్స్ వస్తాయి. సో ఎప్పుడు విడుదల చేస్తారో ఏంటనేది. ప్రస్తుతానికి మాత్రం బడ్జెట్ అయితే అలొకేట్ అయితే అయ్యింది. పథకం అయితే వస్తుంది, అదైతే ఎప్పుడు వస్తుందో మనకి చెప్పలేదు, కానీ బడ్జెట్ అయితే అలొకేట్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.